పిల్లలు, ఈరోజు మనం ఒక పేద వ్యక్తి ఒక లక్ష్యంతో ప్రణాళికాబద్ధంగా కృషి చేసి ఎలా విజయం సాధించాడో ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు సర్వేజనా సుఖినోభవంతు. సుమారు 75 సంవత్సరాల కిందట మొదలైన కథ ఇది. ఒక పెద్ద గ్రామంలో పురంజయ ఆచార్య, సుగుణి అనే భార్యాభర్తలు ఒక పెంకుటింట్లో నివసిస్తుండేవారు. వారికి ఒక కుమారుడు. వారి కుమారుడి పేరు సుయక్ష ఆచార్య. ఆ బాలుడు ప్రభుత్వ పాఠశాలలో 1వ తరగతి చదువుకుంటున్నాడు. ఈ కుటుంబానికి వంశపారంపర్యంగా ఒక ఎకరం పొలం ఉన్నది. వారి ఇల్లు కూడా వారి పొలంలోనే ఉన్నది. ఆ పొలంలో కూరగాయలు పండించి ప్రతిరోజు భార్యాభర్తలిద్దరూ సంతకు వెళ్ళి అమ్ముకొని డబ్బు సంపాదించేవారు. వారు ఇలా జీవిస్తున్నారు. పురంజయ ఆచార్యకి ఎప్పుడు బాగా డబ్బు సంపాదించి తన గ్రామాన్ని అంతా బాగు చేయాలని, తన గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని అనుకుంటుండేవాడు. పెద్ద పాఠశాల కూడా నిర్మించాలని అనుకుంటూ ఉండేవాడు. తన ఆలోచనల్ని తన మిత్రులతో పంచుకునేవాడు. తన మిత్రులు ఒక ఎకరం పొలంతో ఇవన్నీ ఎలా చేయగలవు, పగటి కలలు కనకు అని హెచ్చరించేవారు. అప్పుడప్పుడు హేళన కూడా చేసేవారు. ఈ విషయాన్ని తన భార్యతో చెప్పినప్పుడు ఆమె, పరమాత్మ అనుగ్రహం మన మీద ఉంటే మనం ఏదైనా సాధించగలము అని ఉత్సాహపరుస్తూ ఉండేది. భార్యాభర్తలు ఇరువురికి, వారి పుత్రునికి కూడా శ్రీ విరాట్ విశ్వకర్మ అంటే భక్తి మెండుగా ఉండేది. ఒకరోజు పురంజయ్ ఆచార్య తన భార్యతో ఇలా అన్నాడు. మనం పొలంలో వివిధ రకాల పండ్ల చెట్లను నాటి పండ్ల రసాలు ఉత్పత్తి చేసే ఒక కర్మాగారం కూడా నిర్మించుకొని పండ్ల రసాలను వివిధ ప్రాంతాలకు పంపి డబ్బు సంపాదించి దానితో మన గ్రామాన్ని బాగు చేసుకుందాం. అందుకు ఆయన భార్య, ఆలోచన బాగానే ఉంది, ప్రణాళిక సిద్ధం చేయండి, మనం ఆ ప్రణాళిక మెల్లగా అమలుపరుచుకుందాము, కష్టపడి పనిచేసి మనం అనుకున్నది సాధిద్దాం అని చెప్పింది. ఒకరోజు సంతలో కూరగాయలు అమ్మటానికి తన భార్యని ఉంచి పండ్ల మొక్కల కోసం వివిధ సంతలు తిరిగి ఎక్కడా పండ్ల మొక్కలు దొరకక నిరాశతో ఇంటికి వచ్చాడు. ఈ విషయాన్ని భార్యతో చర్చించాడు. తన భార్య ఆ రోజు అన్ని కూరగాయలు అమ్ముడుపోయాయని, డబ్బులు బాగా వచ్చాయని సంతోషకరమైన వార్త చెప్పింది. ఇద్దరూ ఆ విషయానికి సంతోషించారు.
ఆ రాత్రి అమ్మవారు మరియు శ్రీ విరాట్ విశ్వకర్మల పూజ ముగించి భోజనం చేసి నిద్రలోకి జారుకున్నారు. వేకుజామున 4 గంటల ప్రాంతంలో ఎవరో తమను పిలిచినట్లుగా పురంజయ ఆచార్యకు అనిపించింది. ఎవరా అని చూశాడు. భూమి నుంచి ఆకాశం వరకు బంగారు ఛాయతో మెరుస్తున్న ఒక స్త్రీ, పురుషుడు కనిపించారు. ఇద్దరు పంచముఖాలతో ఉన్నారు. పంచముఖాలు పంచరంగుల్లో ఉన్నాయి. ఎవరు మీరు అని ప్రశ్నించాడు పురంజయ ఆచార్య. మమ్మల్ని గుర్తించలేదా? మేము అమ్మవారు విశ్వకర్మలము అని జవాబు వినిపించింది. మీ భార్యాభర్తలు కష్టపడి జీవించడం మాకు నచ్చింది. మీ గ్రామాన్ని బాగు చేయాలనే మీ ఆలోచన మాకు బాగా నచ్చింది. అందుకు మా సహకారం ఎప్పుడూ ఉంటుంది. ఈ ఊరు చివర వృద్ధ స్త్రీ పురుషులు నివాసం ఉంటున్నారు. వారికి చాలా పెద్ద పొలం ఉంది. అక్కడికి వెళ్ళి వారికి సహాయం చేయి, నీకంతా మంచే జరుగుతుంది అన్న మాటలు వినిపించాయి. ఇంతలో కళ్ళు తెరిచాడు. ఎవరూ కనిపించలేదు. చాలా మంచి స్వప్నం ఒప్పించింది అని అనుకున్నాడు. ఉదయాన్నే భార్యాభర్తలు ఇరువురు అమ్మవారు మరియు శ్రీ విరాట్ విశ్వకర్మ పూజ ముగించుకొని పిల్లవాడిని పాఠశాలకు పంపి సుగుణి కూరగాయలు అమ్మటానికి సంతకు వెళ్ళింది. పురంజయ ఆచార్య స్వప్నంలో విన్న స్థలాన్ని చూడటానికి బయలుదేరాడు. ఊరి చివరికి వెళ్ళిన తర్వాత ఒక బంగ్లా కనిపించింది. అందులో ఒక వృద్ధుడు పొలంలో కలుపు మొక్కలు తీస్తూ కనిపించాడు. ఒక వృద్ధ మహిళ ఇంటి గట్టు మీద కూర్చొని ఉన్నది. పురంజయ ఆచార్య వాళ్లతో ఇలా అన్నాడు, ఈ వయసులో మీరు ఏమి పని చేస్తారు? నేను ఈ పొలాన్ని అంతా శుభ్రం చేస్తాను అని శుభ్రం చేయటం మొదలెట్టాడు. అన్ని కలుపు మొక్కలు పీకి శుభ్రం చేశాడు. తను అంత పెద్ద పొలంలో కలుపు మొక్కలు అన్నీ ఎలా చేయగలిగాడో అతనికే అర్థం కాలేదు. నేను బయలుదేరుతాను, నాకు సెలవు ఇప్పించండి అని అడిగాడు. అంతలో వృద్ధ మహిళ, నీవు పండ్ల మొక్కల కోసం వెతుకుతున్నావు కదూ, నేను పండ్ల మొక్కల కోసం వెతుకుతున్న విషయం మీకు ఎలా తెలుసు అని అన్నాడు. అన్ని విషయాలు మాకు తెలుసు అని సమాధానం చెప్పింది. మేము వాటి విత్తనాలు ఇస్తాము, నీవు తీసుకువెళ్ళు అని 5 సంచుల్లో మామిడి, బత్తాయి, నారింజ, సపోటా, పుచ్చకాయ విత్తనాలు ఇచ్చింది. సంతోషంగా వారికి నమస్కారం చేసి ధన్యవాదాలు తెలిపి తన ఇంటికి బయలుదేరాడు. మరుసటి రోజు ఉదయాన్నే తన పొలంలో పండ్ల విత్తనాలు వేశాడు. సాయంకాలం కల్లా చెట్లుగా మారిపోయాయి.
మరుసటి రోజు ఉదయానికల్లా పండ్లు ప్రతి చెట్టుకి విపరీతంగా పెరిగాయి. అందులో ప్రతి చెట్టుకి ఒక బంగారు పండు ఉండటం చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఈ వింతకు కారణమైన ఆ వృద్ధులను కలిసి వద్దామని వెళ్ళాడు. వెళ్ళి చూస్తే అక్కడ బంగ్లా లేదు, వృద్ధులు లేరు. ఆ స్థలం అంతా చక్కగా శుభ్రంగా ఉంది. ఆ స్థలం అంతా తిరిగి చూశాడు. అంతకుముందు చూసినవి ఏమీ లేవు. ఒక ప్రదేశంలో 3 అడుగుల ఎత్తు ఉన్న అమ్మవారు మరియు శ్రీ విరాట్ విశ్వకర్మల శిలా విగ్రహాలు దర్శనమిచ్చాయి. అప్పుడు మనసులో ఇలా స్ఫురించింది, ఈ వింత అంతా మననం చేసుకుంటే నాకు స్వప్నంలో వచ్చింది, నాకు విత్తనాలు ఇచ్చింది మనందరికీ జననీ జనకులైన దైవమైన అమ్మవారు మరియు శ్రీ విరాట్ విశ్వకర్మలే అని స్పష్టమవుతుంది. వెంటనే ఆ విగ్రహాలను శుభ్రం చేసి అక్కడే దేవతలకు చిన్న కుటీరం నిర్మించి తన ఇంటికి వెళ్ళి భార్యకు ఈ విషయాన్ని చెప్పాడు. ఇద్దరూ సంతోషించారు. బంగారు పళ్ళు అమ్మి వచ్చిన ధనంతో ఒక పళ్ళ రసాల కర్మాగారాన్ని నిర్మించాడు. అందులో ఆ గ్రామంలోని నిరుద్యోగులకి వారి సామర్థ్యానికి తగినట్లుగా ఉద్యోగాలు కల్పించాడు. ఆ కర్మాగారం మీద వచ్చిన ఆదాయంతో ఊరు చివర ఉన్న శ్రీ విరాట్ విశ్వకర్మ అమ్మవారి దేవాలయం పెద్దగా నిర్మించాడు. పంచమూర్తులతో అనగా ఈశ్వరుడు, విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు, సూర్యుడు సహా మొత్తం 33 దేవుళ్ళు వారి భార్యలతో సహా ఉప ఆలయాలు నిర్మించాడు. ఈ దేవాలయ సమూహానికి విశ్వ కళ్యాణకారక దేవాలయం అని నామకరణం చేశాడు. పూజా కార్యక్రమాల కోసం 11 మంది పూజారులను నియమించాడు. ప్రతిరోజు హారతులు, అర్చనలు, అభిషేకాలు చేసేవారు. ప్రతి పూర్ణిమకు సామూహిక శ్రీ విరాట్ విశ్వకర్మ వ్రతము, ప్రతి సంవత్సరము రథసప్తమి మొదలుకొని మాఘశుద్ధ త్రయోదశి వరకు వారం రోజుల పాటు శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం నిర్వహించేవారు. అలాగే ప్రతి ఉగాది రోజున సామూహిక విరాట్ విశ్వకర్మ వ్రతం నిర్వహించేవారు. ప్రతి ఆదివారం రోజున విశ్వకర్మ హోమం నిర్వహించేవారు. తనకు సలహాదారులుగా 5గురితో ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. గ్రామంలో రోడ్లు నిర్మించాడు. నీటి వసతుల కోసం చెరువుని తవ్వించాడు. ఆ చెరువులో మంచినీరు పుష్కలంగా ఉన్నది. పెద్ద పాఠశాల మరియు వైద్యశాల నిర్మించాడు. గొప్ప గొప్ప ఉపాధ్యాయులను, వైద్యులను నియమించాడు. తన కర్మాగారంలో పనిచేసే ప్రతి ఉద్యోగికి వసతి గృహం నిర్మించాడు. కాలగర్భంలో 20 సంవత్సరాలు గడిచిపోయాయి. తన కుమారుడైన సుయక్ష ఆచార్యను తనకు సహకారిగా నియమించుకున్నాడు. గ్రామ ప్రజలంతా సంతోషంగా ఆనందంగా ఉన్నారు.
ఒకరోజు తన మిత్రులు తన ఇంటికి వచ్చి కలిశారు. మేము ఒకప్పుడు నీ ఆలోచనని హేళన చేశాము. మమ్మల్ని నీవు క్షమించగలవు. నీవు కష్టపడి నీ ఆలోచన అమలుపరిచి విజయాన్ని సాధించావు అని అన్నారు. అందుకు పురంజయ ఆచార్య ఇలా పలికాడు. ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు. అంతా అమ్మవారు మరియు శ్రీ విరాట్ విశ్వకర్మల దయ, అనుగ్రహం మరియు గ్రామస్తుల సహకారం. నేను ఎప్పుడు సర్వేజనా సుఖినోభవంతు అనే ధర్మాన్ని నమ్ముతాను. అదే నేను ఆచరించాను అని అన్నాడు. పిల్లలు, ఇప్పుడు మనం పురంజయ ఆచార్య పరమాత్మ అనుగ్రహంతో గ్రామస్తుల సహకారంతో విజయం సాధించాడని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలోని నీతిని చెప్పుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలోని నీతిని చెప్పుకోవాలంటే ప్రతి వ్యక్తి సర్వేజనా సుఖినోభవంతు అనే మూల సూత్రాన్ని పాటిస్తే విశ్వమంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. ఇదే ఈ కథలోని నీతి.